హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఇన్స్టంట్గా అంటే వెంటనే మీ బాడీలో ఆక్సిజన్ లెవెల్ పెంచేటటువంటి ఒక సింపుల్ గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. అయితే ఈ వీడియోను ఈ ప్రస్తుత కాలంలో ఎవరైతే ఈ వైరస్ వల్ల భయపడుతూ ఉన్నారో, అంటే ఎక్కడ ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది అని భయపడుతూ ఉన్నారో వాళ్ళు, వారితో పాటుగా ఎవరైతే దీర్ఘకాలికంగా అస్తమా వ్యాధితోటి బాధపడుతూ ఉన్నారో, అంటే దమ్ము అనే వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోను చూడడం వల్ల, దీన్ని పాటించడం వల్ల మీకు ఇది ఎవరైతే ఈ వైరస్ సోకడం వల్ల వెంటనే మీరు ఆక్సిజన్ లెవెల్ని బాడీలో పెంచుకోవడానికి ఇది ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా దీంట్లో నేను మీకు ఒకటి తినే పదార్థాన్ని కూడా చూపిస్తాను. దీన్ని తీసుకోవడం వల్ల ఎవరైతే అస్తమాతోటి బాధపడుతున్నారో వాళ్ళకి పూర్తిగా ఈ అస్తమాను ఇంట్లో ఉండి ఈజీగా తగ్గించుకోవచ్చు. అయితే ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ videos మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ వీడియోను పూర్తిగా ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్దాము. ముందుగా మీకు దీనికి కావాల్సినటువంటి పదార్థాలను చెప్తాను, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపించబోతున్నాను. చూడండి, ఇది ఓమ. దీన్ని వాము అని కూడా అంటారు. వాము, ఓమ, అజ్వైన్ అని పిలుస్తారు. ఓకేనా? ఇది ఓమ ఈ విధంగా ఉంటుంది. ఇక దీంతో పాటుగా ఇవి హారత్ కర్పూర బిళ్ళలు. ఓకే, హారత్ కర్పూర బిళ్ళలు. ఇక ఇది చూడండి, ఇది పాత బెల్లం. ఇలా నల్లగా కనిపిస్తుంది పాత బెల్లము. ఓకేనా? కొత్త బెల్లం అయితే కొద్దిగా గోధుమ కలర్లో ఎక్కువగా ఉంటుంది, కానీ పాత బెల్లం వచ్చేసి ఇలా నల్లగా అవుతుంది. మంచి పాత బెల్లాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు ముందుగా ఏం చేస్తారు అంటే ఒక రోలు తీసుకోండి. అయితే మీకు ఖచ్చితంగా ఈ పదార్థాన్ని తయారు చేసుకోవడానికి మీరు మిక్సీని యూజ్ యూజ్ చేయకండి, అంటే మిక్సీని మాత్రం యూజ్ చేయకండి. ఖచ్చితంగా మీరు ఇలాంటి రోలుని యూజ్ చేయండి. అంటే ఇలాంటి వైట్ కలర్ కాకుండా మీ ఇంట్లో ఉండేటటువంటి ఏదైతే రాతి రోలు ఉంటుందో దాన్నైనా సరే ఉపయోగించి దీన్ని మీరు పొడిలాగా, అంటే కచ్చపక్కగా దంచి పొడిలాగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగో ఒకసారి చూపిస్తాను చూడండి. మీరు దీన్ని నూరుతూ ఉన్నప్పుడే మీకు ఈ ఓమా స్మెల్ అనేది లోపలికి చేరుతుంది. అంటే ఈ ఓమా అనేది ఈ లంగ్స్కి సంబంధించి ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధంగా చెప్పవచ్చు.
చూడండి, ఇలా మీరు ఇంకొద్దిగా టైం తీసుకొని బాగా మెత్తగా నూరండి, ఓకేనా? ఇది నూరుతూ ఉన్నప్పుడు మీకు ఈ ఓమ స్మెల్ అనేది వస్తుంది, అది పీల్చుకోండి. ఇక మీరు ఏం చేస్తారంటే ఇలా నూరినటువంటి ఈ ఓమ పొడిని ఒక గిన్నెలో ఎత్తి పెట్టుకోండి. చూసారు కదా? ఇప్పుడు మీరు ఎవరైతే ఆక్సిజన్ లెవెల్ బాడీకి ఈ వైరస్ వల్ల అందలేకపోతుందో వాళ్ళు వెంటనే ఈ చూర్ణం ఉంది కదా, ఈ నూరుకున్నటువంటి ఈ ఓమ పొడిని ఒక వన్ టీ స్పూన్ తీసుకోండి, దీన్ని రోట్లో వేయండి. ఇక వీటితో పాటుగా ఒక మూడు చిన్న హారతి కర్పూర బిళ్ళలు కూడా ఇందులో వేసేయండి. వేసి ఈ ఓమ మరియు హారతి కర్పూరపు బిళ్ళలు రెండు కూడా ఇలా బాగా మిక్స్ అయ్యేలా మళ్ళీ ఒకసారి మెత్తగా నూరండి. నూరి ఇప్పుడు దీన్ని ఒక చూపిస్తాను చూడండి. ఇలాంటి కర్చీప్ అంటే కొద్దిగా జాలీలాగా కనిపించాలి, ఓకేనా? మనకు వాసన పీలిస్తే బాగా రావాలి. సో ఇలాంటి ఒక కర్చీప్ తీసుకొని ఇందులో మీరు దీన్ని ఇలా పోసేయండి. హారత్ కర్పూర బిళ్ళలు మరియు ఓమ. సో ఈ రెండింటిని పోసి ఇది ఉంది కదా, దీన్ని ఇలా చుట్టేసి దీని వాసనను పీలుస్తూ ఉండండి. ఎవరికైతే దమ్ము వస్తుందో ఈ కరోనా టైంలో, సో వాళ్ళు దమ్ము వచ్చినట్లయితే ఇలా తయారు చేసుకొని దీన్ని రోజు పీలుస్తూ ఉండండి. దీన్ని ముక్కు దగ్గర పెట్టుకోండి, ముక్కు దగ్గరగా, ఓకేనా? దగ్గరగా అంటే ఇప్పుడు ఇక్కడ ముక్కు ఉందనుకోండి, ముక్కు దగ్గరగా ఇంత దగ్గరగా పెట్టేసుకొని పీల్చండి, ఈ వాసనను పీలుస్తుండండి. అయితే నేను మీకు ఇక్కడ చూపించడానికి ఒక వన్ టీ స్పూన్ మాత్రమే ఈ ఓమా చూర్ణాన్ని తీసుకున్నాను. మీరు వీలైతే ఒక ఐదు టీ స్పూన్ల ఓమా చూర్ణాన్ని తీసుకోండి. అంటే మీకు ఇలా ముద్దలాగా కనిపించేలాగా తీసుకోండి. అందులో మీకు ఈ చూసారు కదా, ఇలా చిన్న హారత్ కర్పూర బిళ్ళను ఒక పది పదిహేను వరకు వేయండి, ఓకేనా? వేసి బాగా నూరి ఇలా మూటలా కట్టేసి ముక్కు దగ్గర పెట్టేసి పీలుస్తూ ఉండండి. అయితే దీన్ని ఎవరైతే కరోనా వ్యాధి సోకిందో వాళ్ళు, సోకని వాళ్ళు కూడా అంటే దీన్ని తయారు చేసుకొని ఇలా రోజు ఇంట్లో ఉండి రోజు ఆరు ఏడు సార్లు పీలుస్తూ ఉండండి. అంటే పీల్చినప్పుడల్లా ఒక రెండు నిమిషాల వరకు అలా పీలుస్తూ అలా మీరు డైలీ ఎన్నిసార్లు అయినా దీని యొక్క వాసన అనేది చూసుకోవచ్చు. ఇది లంగ్స్కు సంబంధించి ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధము ఈ. సో చూసారు కదా, ఈ విధంగా మీరు తయారు చేసుకొని దీన్ని రోజు వాసన పీలుస్తూ ఉండండి. ఇది మీకు ఫస్ట్ ఎయిడ్గా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎవరికైతే దమ్ము సడన్గా వచ్చిందనుకోండి, వెంటనే దీన్ని ఇలా తయారు చేసుకొని వాసన పీల్చండి, ఫస్ట్ ఎయిడ్గా ఉపయోగపడుతుంది. తర్వాత ఎవరికైతే కరోనా రాకున్నా సరే ఏమైనా దమ్ము వస్తున్నట్టుగా అనిపిస్తే కనుక దీన్ని మీరు రెగ్యులర్గా ఉపయోగించవచ్చు. ఇక అయితే ఈ అస్తమా సమస్య ఉందో దీర్ఘకాలికంగా, సో వారు ఏం చేస్తారంటే ఇలా నూరుకున్నటువంటి ఈ ఓమ ఉంది కదా, చూడండి చూపిస్తాను. ముందుగా మీరు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఈ పాత బెల్లాన్ని తీసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా పాత బెల్లాన్ని తీసుకొని ఒక పావు టీ స్పూను ఓమా చూర్ణాన్ని వేయండి. వేసి చూసారు కదా, ఇలా వేసి దీన్ని ఒక ముద్దలాగా చేయండి. ఇలా వీలైతే రోల్ సహాయం తీసుకోండి, లేదు అంటే ఇలా చూడండి, ఇలా ముద్దలాగా చేసి దీన్ని మీరు తినేసేయండి. ఓకేనా? చప్పరిస్తూ నములుతూ దీన్ని తినేసేయండి. రోజు ఇలా మీరు రెండు పూటల, ప్రొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఇలా పాత బెల్లంతో కలిపినటువంటి ఓమను మీరు తింటూ ఉన్నారంటే మీకు దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి ఈ అస్తమా సమస్య అనేది కూడా పూర్తిగా నయం కావడం జరుగుతుంది. ఈ రెండు కూడా అంటే పాత బెల్లము మరియు ఓమ అనేది కూడా లంగ్స్ ఇన్ఫెక్షన్లో అద్భుతంగా పనిచేస్తాయి. దమ్ము అనేది పూర్తిగా తగ్గించేలా ఈ ఓమా బెల్లం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో ఎవరైతే ఈ కరోనా టైంలో వైరస్ సోకుతుంది అని భయపడుతూ ఉంటారో సో వాళ్ళు కూడా దీన్ని రోజు ఒకసారి కానీ రెండుసార్లు కానీ తీసుకోవచ్చు. దాని ద్వారా లంగ్స్ అనేటివి క్లీన్ కావడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎవరైతే స్మోకింగ్ చేస్తూ ఉన్నారో స్మోకింగ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత డస్ట్లో పనిచేసే వాళ్ళు కానీ, అంటే డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు కూడా ఈ ఓమ మరియు పాత బెల్లాన్ని రెండింటి మిశ్రమాన్ని తీసుకోవచ్చు. మీ యొక్క లంగ్స్ పూర్తిగా క్లీన్ కావడానికి ఈ రెండు పదార్థాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఏదైతే నేను వాసన పీల్చుకునేది చూపించానో దీన్ని కూడా ఖచ్చితంగా ఎవరైతే ఈ ఇన్ఫెక్షన్ వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ లంగ్స్ ఇన్ఫెక్షన్ ఎవరికైతే సోకుతుందో సో వాళ్ళు దీన్ని హోమ్ రెమెడీగా ఫస్ట్ ఎయిడ్గా ఉపయోగించుకోవచ్చు. సో అందరూ కూడా ఈ కరోనా టైంలో ఖచ్చితంగా ఇంట్లోనే ఉండండి. ఖచ్చితంగా మీకు పని ఉంటేనే బయటకు వెళ్ళండి. దాంతోపాటుగా మాస్కులు ఖచ్చితంగా ధరించండి. హ్యాండ్ శానిటైజర్ని ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉండండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.